అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చిన. ప్రతి మంగళవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా అవుతుంది. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. వీడియో చివరి దాకా చూడండి. మా ఛానల్ పేరు sailu2040. ఎవరి దగ్గర ఎద్దులు ఉంటే కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఎటువంటి ఛార్జెస్ లేకుండా. ఇది అడ్రస్ వచ్చేసి A1 global college opposite, Markapuram మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. రైతు వారిగా ఎక్కువ ఎద్దులు తీసుకొస్తుంటారు. ఈ వారం చాలా తక్కువ వచ్చిన ఎద్దులు. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. చూడొచ్చు, బాగానే ఉండి ఇవన్నీ. ఇవి చూడొచ్చున్నా, ఇవి ఒంగోలు బుల్స్ ఇవన్నీ. ఏ మియా బాబాయ్, మియా కొనరా?
ఏమో.
చూడొచ్చు, బాగానే ఉండే ఈ కాడి. కొనుక్కునే వాళ్ళకు ఎద్దులు బాగా వస్తుంటాయి అన్న. ఎద్దుల సంత, మార్కాపురం ఎద్దుల సంత, Ongole bulls market, Markapuram bulls market.
డబ్బులు ఎక్కువ వస్తలే. నువ్వు ఆ ఎద్దు నాకు వచ్చినా కొద్దిగా కానీ ఉన్నదే.
Ongole ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి, ఒంగోలు జాతికి.
నేను కూడా అడిగేది ఏముంటుంది? ఏడికి మాట్లాడుకున్నా ఆడేముంది? గలపారాలు గడ్డి లేకనా?
ఏంది కుదరలే ఈరోజు?
ఏదో చెప్పు చెప్పుతుంది. 50,000 కడుతుంటే చెప్పంటే నువ్వు
50,000 కడుక్కో, అడుక్కో, 50,000 కడుక్కొని.
మన అన్నయ్య 3 కాళ్ళు కొన్నాడన్న. ఇంటి దగ్గర కూడా ఉన్నాయి మా నాన్న దగ్గర. అడ్రస్ ఎక్కడన్నా?
దొర్నిపాడు పక్కన చాకరాజములు,
దొర్నిపాడు చాగరాజు వేముల. ఏ జిల్లాది?
కర్నూలు నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. అంటే ఆత్మకూరు దగ్గరలో ఉంటుంది.
లే ఆళ్లగడ్డ పక్కన ఉంది.
ఆళ్లగడ్డ పక్కన. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
91 60 96 29 15.
91 60 96 29 15. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఎద్దులు కావాల్సిన వాళ్ళు మాత్రమే.
హలో,
చూడొచ్చు. ఇవి కాకుండా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి.
ఓ జత కొన్నా.
ఇవి ఆల్రెడీ కొన్నారన్న, కొని ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్తారు. ఈ నుంచి దూరంగా ఉంటుంది ట్రాన్స్పోర్టు.
నాకే నాకే రెండు జతలు.
రీజనబుల్ రేట్లకే ఇస్తారు అన్న.
71 మనకి
ఇవి ఎద్దులు కావాల్సిన వాళ్ళు చూడండి. బుల్స్, ఒంగోలు బుల్స్ ఇవండి. రైతు వారిగానే కొనుక్కుంటారు, అమ్ముతుంటాడు. మీ దగ్గర ఎద్దులు ఉన్నా కానీ అమ్మొచ్చు అన్న.
పోవచ్చు.
చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
సాయంత్రం ఎత్తుకోవచ్చు. ఏమంటా దీన్ని ఎంత కడతాను?
దొంగ కాడేనా? బాగానే ఉన్నాయి ఇవి, చూడొచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఆల్రెడీ కొన్నారన్న, కొని కట్టేశారా. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. కొంతమంది రేట్లు చెబుతున్నారు, కొంతమంది రేట్లు చెప్పట్లేదు. ఒకసారి సంతకు వస్తే మీకు అర్థమైంది రేట్లు. చాలా తక్కువ రేట్లు ఉంటాయి ఈ ongolebulls market. దూళ్ళు కూడా వస్తుంటాయి అన్న, కోడెదూళ్ళు.
ఎట్టు కాదు పోయిన వాడి కాడ చాలా పోయినాయి సార్.
ఈ వారం కొంతమంది రేట్లు చెప్పట్లేదు. రేట్లు చెప్పని దానికి కొంచెం వరకు చింతిస్తున్నాము. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒంగోలు జిల్లాలోని పెద్ద మార్కెట్ అన్న ఎద్దుల సంత ఇది.
డబ్బులు కూడా
ఇక్కడ నుంచి దూర ప్రాంతాలు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. ఇవన్నీ ఆల్రెడీ కొన్నారు, ఇవి కొన్ని కట్టేసారు చూడండి, బాగానే ఉండే ఇవన్నీ. ఒక్కొక్కటి అయినా ఇస్తారు, సింగిల్గా అయినా ఇస్తారు ఎద్దులు, జోడిగా అయినా ఇస్తారు. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. బేరాలు కూడా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి ఈ వారము. రేట్లు చాలా డౌన్లోనే ఉన్నాయి, మందంగా ఉంది మార్కెట్.
మనం అట్టా కాదు, మనం మిత్తి 10 రూపాయలు రావాలి, తెలిసినా తెలియదని.
రాత్రి 2 కల్లా వచ్చిన నేను వేసుకుంటున్నాను.
బస్ కోసం.
ఈ మార్కాపురం ఎద్దుల సంత మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, చూడొచ్చు. బాగానే ఉండి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చు, దున్నపోతులు ఎక్కువ వచ్చినాయి ఈ వారం, బాగానే వచ్చినాయి దున్నపోతులు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇగో ఇవన్నీ దున్నపోతులే. మంచి మంచి దున్నపోతులు వస్తుంటాయి మార్కాపురం ఎద్దుల సంతకి. చూడొచ్చు, బాగానే ఉండి ఇవన్నీ. చాలా తక్కువ రేట్లకు లభించును. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.